హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం.
ఈ వీడియోలో Ekdam Ramzan special goat తలకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మటన్ని బాగా నాలుగైదు సార్లు కడిగి ఉంచుకోవాలి. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా మరియు కరివేపాకు. కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు కొంచెం వేగాక పచ్చిమిర్చి మరియు ఉల్లిపాయలు వేసి ఇప్పుడు మటన్ వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి కలబెట్టాలి. ఒక కేజీ తలకాయ మాంసం తీసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో తలకాయలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మటన్లో నాలుగు స్పూన్ల కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి మటన్ని బాగా ఉడకనివ్వాలి. మటన్ మెత్తగా ఉడకడానికి అట్లీస్ట్ ఒక టెన్ విజిల్స్ రాని తీసి మటన్లోకి ధనియాల పొడి రెండు స్పూన్లు, గరం మసాలా ఒక స్పూన్ వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. సో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మిరియాల పౌడర్ వేసి కలబెట్టాలి. కూరని కలిపి కొంచెం సేపు ఉడకనివ్వాలి. మసాలా ముక్కలకి పడుతుంది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. తలకాయ కర్రీ రాగి సంగటితో అయినా, రైస్తో అయినా, చపాతీతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Let's taste it. Mutton తినడం వలన బోన్స్ స్ట్రాంగ్గా కూడా అవుతాయి. నాన్ వెజ్ ప్రియులకి ఈ కర్రీ అంటే చాలా ప్రీతి. ఆహా ఏమి రుచి! ఇట్లు మీ మాధురి క్విక్ కుక్ ఛానల్.